హలో అండి. అంటే ఎప్పుడైనా ఇలా ఒకసారి బయటకు వెళ్తే మాత్రం ఆ రోజు మాత్రం రచ్చ రచ్చ అవుద్ది పిల్లలు. అంటే ఫుడ్ విషయంలో మాత్రం. అంటే ఇక ఎప్పుడో ఒకసారి బయటకు వెళ్తాం కాబట్టి ఇక వాళ్ళు కావాల్సింది వాళ్ళు తిందామన్నది వాళ్ళకి తినిపించడం అవుతుంది ఎప్పుడైనా. అంటే ఆ రోజు మార్నింగ్ అంటే గుడికి వెళ్ళినాం. చిన్న పని ఉండే పంతులు గారి గుడి.
నాకు పచ్చడి సాంబారు ఒక్కటే పూరి.
అక్కడి నుంచి మళ్ళీ shoping, shoping నుంచి ఇక తిండి, ఇక చాలా పనులు ఉండే. అంటే అవన్నీ వన్ డేలోనే పెట్టుకున్నాం. అంటే ఇది వీడియో ఎప్పుడుదో కానీ నాకే ఇక బాగాలేక లేట్గా పెడుతున్న వీడియో. ఈ వీడియో మాత్రం గుడికి వెళ్ళినాం. ఆ చిన్న పాపది బర్త్డే చూసారు కదా, వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి ఎలా వెళ్ళిందో. మళ్ళీ గుడికి వెళ్ళి అక్కడ నుంచి దర్శనం మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అక్కడ నుంచి బయటకు వెళ్ళినాం. ఇంకా అంటే ముందుగా అయితే shoping చేద్దాం, మధ్యాహ్నం వరకు అయిపోద్ది కదా, సమ్మర్ కదా, అంటే ఎండ బాగా కొడుతుంది కదా, ఎవరైనా ఇక shoping అంటే ఇక ఏసీ అలానే చూసుకుంటారు కదండి. ఇక్కడికి వెళ్ళినాం. ఇక్కడికి వెళ్ళేసరికి పెద్ద అబ్బాయి వాడికి దాదాపు ఒక వన్ అవర్ వరకు ఒక ప్యాంట్ సెలెక్ట్ కోసం వన్ అవర్ చూసినా కూడా వాడికి అసలు సైజ్ అది రావట్లేదు. పాపం వాడు వేసుడు తీసుడు వేసుడు తీసుడు దానికే నర్వస్ అయిపోయిండు. అంత రిస్క్ అనిపించింది వాడికి. చూసారు కదండి, వాడు తీసుడు వేసుడు పాపం వాడిది అదే పని అవుతుండే.
నీకు సైజ్ వస్తుందా రాదా అని ఇచ్చింది, అది అని కన్ఫర్మ్ కాదు.
ఏదైనా అయితే టైట్ కావడం, లేదా పొడుగు, లేదా పొట్టి, లేదా లూజు, ఇట్లనే అవుతూ ఉండే.
ఆ? ఏ
వాడు పాపం చాలా చాలా అంటే చాలా ట్రయల్ రూమ్లోనే ఉన్నాడు అక్కడ ఉన్నంతసేపు. లాస్ట్కి ఇక షర్ట్ సెలెక్షన్ అస్సలు అవ్వట్లేదు. కనీసం టీ షర్ట్ చూద్దామన్నా ఇక అన్నీ ఇంట్లో ఉండేటివి అదే మోడల్ ఉండే, అందుకే అక్కడ కూడా తీసుకోలేదు. మళ్ళీ అక్కడి నుంచి ఒక ఓన్లీ ప్యాంట్ మాత్రమే చేసి తీసుకున్నాం. ఇక చిన్న అబ్బాయికి మాత్రం బయటనే తీసుకున్నాం. అక్కడ నుంచి వాళ్ళు biryani తింటారా mandi తింటారా అంటే mandi అనేసిండ్రు.
సరే ఇలా క్యాచింగ్.
ఇందులో ఒక చిన్న జోక్ ఏంటంటే, అంటే అబ్బా కింద కూర్చుని తినడా అంటే ఆ వంట మండి కదా సార్, కిందనే కూర్చుని తినాలంటే అది ఎవరికి తెలియదా, అది మాలో మాకే నవ్వొచ్చింది.
బాత్రూమ్ బాత్రూమ్.
ఇక మా ఆయన మాత్రం తినలేదు. ఇక ఆయన బయటకు వెళ్ళిన తర్వాత తిన్నాడు, తిన అన్నాడు. అంటే ఆయన కాస్త ఇంటికన్నా ఎక్కువ తినేసి వచ్చిండు, తిన అన్నాడు. కానీ ఇక పిల్లలు తింటనేసరికి ఇక్కడ తీసుకున్నాం, తినేసినాం.
ఇక మా చిన్న అబ్బాయి మాత్రము బాగా చాలు, ఎంత చాలంటే అంత చాలు. ప్రతీది నాకే కావాలి, ప్రతీది నేనే తింటా అనుకునే రకం వాడు. వస్తాండు వాళ్ళు, అంటే హ్యాండ్ వాష్కి వెళ్ళిండు పెద్ద అబ్బాయి.
చేసి పెడితే ఎప్పుడన్నా.
అంటే వాడు హాస్టల్ నుంచి వచ్చినప్పటి నుంచి కూడా వాడిని ఎటు బయటకు తీసుకెళ్ళలేదు. ఇక మళ్ళీ ఇక చిన్న ఫంక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇక అట్లాగే షాపింగ్ చేసి, అంటే వేరే పని ఉండే, హాస్పిటల్ వర్క్ అవన్నీ ఉండే. అంటే హాస్పిటల్కి ఎందుకు వెళ్ళినని చాలామంది అడుగుతాను కదా, ఒక వీడియో చేద్దాం అనుకున్నా కానీ మరీ ఎందుకు అని అనిపించింది. వీడికైతే నచ్చింది పెద్దోడికి, చిన్నోనికి మాత్రం జీడిపప్పు ఇవే ఏరుకొని తింటాడు. చూసారు కదా, మొత్తం ఒక్కటి కూడా ఉంచలేదు అసలు నేను చేయి పెట్టేసరికి. జీడిపప్పు ఇటు సైడ్ ఒక్కటి ఉంది, అది చూడలేదు వాడు.
ఇవ్వమనే. అదే చూసుకొని ఏమన్నా తిను అంటున్నా.
మొత్తం తినేసి అక్కడి నుంచి మళ్ళీ బయటకు వెళ్ళినాం. అంటే ఇక అంటే shoping అసలు పూర్తి అవ్వలేదు, అంటే సమ్మర్ కదా, అస్సలు అసలు బయటకు వెళ్తే ఇంకా నేను అది అది కాక నేను హాస్పిటల్లో నుంచి దాదాపు ఫిఫ్టీన్ డేస్ అక్కడున్న, మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ బెడ్ రెస్ట్ అవన్నీ తీసుకొని అదే ఇదే ఫస్ట్ సారి బయటకు వెళ్ళడం. అంటే మళ్ళీ ఇట్లా వెళ్తా అని మాత్రం అస్సలు అనుకోలేదు, కలలో కూడా అనుకోలేదు. ఏమైద్దో ఎట్లయిద్దో అని అనుకున్నా. ఒక్కోసారి అనిపిస్తుంది ఏదన్నా అయితే స్పాట్లో పోవాలి, లేకుంటే మళ్ళీ ఉండి మళ్ళీ ఇంకేదన్నా టెన్షన్స్ వస్తే, ఏదన్నా ప్రాబ్లమ్స్ ఇంట్లో జరిగినా కూడా అస్సలు తీసుకోలేము, అట్లా అనిపిస్తుంది నాకు మాత్రం. అంటే నేను అప్పుడు ఆ మూమెంట్లో మాత్రం ఇక అప్పుడు మొక్కుకున్న దేవునికి, అసలు ఏమైద్దో ఎట్లయిద్దో, ఉంటనా పోతానా అనే సిచ్యువేషన్ నాది, అట్లా అయిపోయింది.
అరే
టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అంటే ఇదే దీంట్లోనే ఒక టూ త్రీ టైమ్స్ అంటే సేమ్ ప్లేస్ సేమ్ ఇక్కడ కూర్చుని తిన్నాం. చూడు వాడు పెట్టగానే నాకంటే నాకంటే వీళ్ళు ఏదైనా ఒకరు కా అంటే అప్పటి వరకు సైలెంట్గా ఉంటారు, ఏదన్నా అంటే మాత్రం
గాడు గాడు ఎట్లా నూకుతాడు? ఏ ఏడా చూసిరేమో.
ఫస్ట్ అది తిను, ఎవరి అది తినను.
ఇట్లనే విరుచుకుపడ్డట్టు చేస్తారు, అంత ఇబ్బంది పెడతారు బయటకు వెళ్తే. అసలు వీళ్ళతో బయటకు వెళ్ళాలంటే ఫుల్ ప్రాబ్లం అనిపిస్తుంది. మా పెద్ద అబ్బాయి అయితే హాస్టల్ నుండి వచ్చేటప్పటికి మొత్తం చాలా బాగా బక్కగా వచ్చిండు. ఇప్పుడు కొంచెం ఓకే, మళ్ళీ హాస్టల్కి వెళ్తే మళ్ళీ అట్లనే అవుతాడు. ఇక్కడికి వెళ్ళి ఫుడ్ మొత్తం తినేసినాం.
అంటే చాలాసార్లు అనిపిస్తుంది, అంటే బయటకు వెళ్ళాలి, బయట ఫుడ్ తినద్దు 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 అని చాలాసార్లు మనసులో అనిపిస్తుంది. అయ్యో ఎప్పుడూ లేదు కదా, ఎప్పుడో ఒకసారి వెళ్తాం కదా అంటే మేము మా ఆయన అంటే అప్పుడప్పుడు వెళ్తాం కానీ ఏదో ఒక వర్క్ ఉంటే ఆయన అయితే ఎప్పుడూ వెళ్తూనే ఉంటాడు.
అంగి మీదకి అనుకో జున్ను, అంగి మీదకి అనుకో.
కానీ ఇక పిల్లలు అంటే ఎప్పుడో ఒకేసారి తీసుకొస్తాం కదా అని తినిపించుడు అంతే. మళ్ళీ మీరు అంటే నాకు సూప్ అంతగా నచ్చదు, అంటే ఓన్లీ టేస్ట్ చేద్దాం అనుకున్నా కానీ నాకు ఎందుకో మనసు రాలేదు.
డార్క్ డార్క్ వస్తాను అట్లా.
తినేసిండు పిల్లలు మాత్రం, వాడికి టైట్ అయింది. అదే ఒక చిన్న టేబుల్ తీసుకుని దానిపైన కూర్చున్నాడు. అందరు రెస్ట్ మోడ్, మా ఆయన మాత్రం any Time mobile mode.
ఎనీ టైం మా ఆయన cell cell cell.
ఇక తెలుసు కదండి, ఎటన్నా బయటకు వెళ్ళినా ఏం చేసినా ఎప్పుడు సెల్లు పట్టుకొని ఉంటారు.
హలో హాయ్ చెప్పు.
అందులో ఏముంటుందేమో నాకైతే అర్థం కాదు.
తీయాలా వీడియో? వీడియో తీయాలా ఫేస్?
అసలు నాకైతే మొబైలే పట్టాలనిపించదు.
ఓయ్ ఓయ్ తీయాలా?
దాదాపు ఒక టూ టూ మంత్స్ నుంచి అసలు వీడియోలు కూడా పెడతలేను యూట్యూబ్లో.
అవు గడక ఎక్కుతాండు
అసలు మోనిటైజేషన్ అయిపోయింది, అంటే త్రీ థౌజండ్ అవర్స్ తోటి.
జున్నుదా
ఇక టూ మంత్స్ పెట్టకపోయేసరికి అవర్స్ మొత్తం తగ్గిపోయినాయి. అంటే మళ్ళీ ఎలా చేసుడు, అంటే మళ్ళీ అప్పటి నుంచి కంటిన్యూ అయిద్దా కాదా అనేది చిన్న డౌటు. అంటే త్రీ థౌజండ్ ఎబోనే ఉంది అవర్స్, కానీ అంటే అప్పుడు త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఉండే, ఇప్పుడు త్రీ హండ్రెడ్కి వచ్చింది.
డబ్బు చేయి అడిగిండు కదా, నేను మళ్ళా అడుగుతాండు.
అంటే ఇక టూ మంత్స్ పెట్టలేదు, అసలు సెల్లే పట్టుకోలేదు ఒక one one and half month వరకు. ఇక్కడికి తినేసి మళ్ళీ బయలుదేరినాం. మా ఆయన తినలేదు కాబట్టి దోశ తింటా అన్నాడు.
రైస్ చూడండి ఎంత స్మాల్గా ఉందో.
మళ్ళీ బయట మళ్ళీ వేరే హోటల్కి వచ్చినాం.
పచ్చడి, సాంబారు, ఒక్కటే పూరి.
ఇక్కడ మాత్రం పాపం ఒక్కటే పూరి ఇచ్చిండ్రు,
చిప్స్.
మీల్స్ తిన్నాడు.
వీడిక్కడ చూస్తాడు, వీడిక్కడ చూస్తాడు.
ఇక మళ్ళీ మీల్స్ తిన్న తర్వాత మళ్ళీ మా మా చిన్న అబ్బాయి పెద్ద అబ్బాయి మళ్ళీ దోశ తింటా అన్నారు. దోశ ఎందుకని మళ్ళీ వాళ్ళకు ఒక జ్యూస్ తెప్పించి వాళ్ళకి తాగిపించి మళ్ళీ అక్కడి నుంచి డిమార్ట్కి బయలుదేరినాం. వీడు పెద్ద చిన్నోడు నేను కూర్చుంటా నేను కూర్చుంటా అని అంటే ఒక చిన్న పాప ఒక బాబు వేరే వాళ్ళ దగ్గర కూర్చుంటే మా ఇంట్లో వీడు ఒకడు చిన్నోడు అని ఇవి కూర్చోబెడితే చేతికి అందిందల్లా తీస్తాండు, అందులో వేస్తాండు, తీస్తాండు, అందులో వేస్తాండు.
చిన్న పోరా నువ్వా?
వాడికి బాగా ఎండ కొడుతుంది అన్నాడు.
నువ్వేం చే- ఏం చేస్తాను జున్ను?
మళ్ళీ ఇక్కడ మొత్తం డిమార్ట్లో మరి బాగా సామాన్ తీసుకోలేదు, అంటే బైక్ మీద వెళ్ళేటప్పుడు ఇబ్బంది అవుతుందని చిన్నగా అంటే ఏం యూజ్ అవుతాయో అవి మాత్రమే తీసుకొని మళ్ళీ బయలుదేరినాం.
ఆ? ఏమద్దు.
అంటే మళ్ళీ shoping complete కాలేదు కదండి. నేను ఒకసారి మా ఆయన మా పిల్లలు అంటే ఇక ఆ షాపులో ఎక్కువ లేదు, మళ్ళీ బయటకు వచ్చేసి మళ్ళీ షాపింగ్ చేసి అక్కడి నుంచి మళ్ళీ బయట వేరే వర్క్ ఉండే ఆ వర్క్ చూసుకొని ఇంటికి వచ్చే వరకు కరెక్ట్ నైన్ థర్టీ అయింది. చూసారు కదా,
వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట కూడా కొట్టండి, కాస్త సపోర్ట్ చేయండి.
ఇది వితౌట్ షేడ్ బాగుంటుంది ఇప్పుడు.
అంటే అన్ని వంట వీడియోలు ఉంటాయి, అంటే కుకింగ్ వీడియోస్ ఒకసారి వెళ్ళి చూడండి.
షేడింగ్ పోయింది.
ఇదే ఫస్ట్ టైం ఇట్లా వ్లాగ్ లాగా తీసుడు. నచ్చితే కనుక కామెంట్ చేయండి, ఇదే కంటిన్యూ చేస్తే. Thank you for watching.